ఏజెన్సీ పరిధిలోని కూటమి అభ్యర్థుల నామినేషన్ ప్రక్రియ శుక్రవారం సందడిగా జరిగింది. ఈ సందర్భంగా పాడేరులోని ఐటీడీఏ కార్యాలయంతో పాటు అక్కడి కలెక్టరేట్ కార్యాలయాలు కిటకిటలాడాయి. అరకు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పాంగి రాజారావు, పాడేరు అసెంబ్లీ నియోజకవర్గం కూటమి అభ్యర్థి కిల్లో రమేష్ నాయుడు పాడేరులో నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అరకు కూటమి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత హాజరై అభ్యర్థుల్లో ఉత్తేజాన్ని నింపారు. అదేవిధంగా హుకుంపేట మండలం గడుగుపల్లి నుంచి వందలాది వాహనాలతో భారీ బైక్ ర్యాలీ సాగింది. నామినేషన్ వేసేందుకు వచ్చిన కూటమి అభ్యర్థులకు ఉమ్మడి పార్టీల శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థుల అభిమానులు, ఆయా పార్టీల నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అంతేకాకుండా ప్రచార రథం నుంచి అరకు, పాడేరు నియోజకవర్గాల్లో ప్రజలకు అభివాదాలు చేస్తూ కమలం, సైకిల్ గుర్తుకు ఓటేసి కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని ఈ సందర్భంగా కొత్తపల్లి గీత అభ్యర్థించారు.
విన్నపము. శ్రావణ్ గారు రండి. ఆపండి, ఆపండి కొద్దిగా. పాండు, ఏంటి? ఆగలా పాండు? బైకులు ఆగాలి, బైకులు ఆగాలి. హుకుంపేట మెయిన్ బజార్లో ఆగాలి, హుకుంపేట మెయిన్ బజార్లో ఆగాలి బైకులంతా. స్వాగతం, సుస్వాగతం శ్రావణ్ గారికి, అలాగే టీడీపీ నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం.
మొత్తం వచ్చిందా?
ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేస్తున్న టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలందరికీ స్వాగతం, సుస్వాగతం.
వస్తుంది, బాగా వచ్చింది కానీ క్లారిటీయే.
ఫుల్ 4K పెట్టావా?
టీడీపీ నాయకులందరికీ స్వాగతం.
అందరూ అవసరం లేదు, ఇప్పుడు వద్దది. షార్ట్ వద్దు, ఆపే, చాలా ఆపే.
వారికి మా తరఫున ధన్యవాదాలు కూడా.
మొత్తం అంతా పడింది. వెనక్కి వెళ్ళావా మొత్తం బాగా?
వెళ్ళాను, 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 వెళ్ళాను.
బాగా.
కానీ ఈ డ్రోన్తో ఏమవుతుందంటే రెక్కలు బాగాలే, మొన్న గుద్దేసింది కదా, రెక్కలు బాగాలేమో ఇలా జరిగిపోతుంది పక్కకి,
పార్లమెంట్ ఇన్ఛార్జ్ అరకు టీడీపీ శ్రావణ్ కుమార్ గారు కూడా ఈ యొక్క రథాన్ని వీరి అలంకరించవలసి ప్రార్థిస్తున్నాం.
చిరాగ్గా. బాగా వచ్చింది కానీ.
అలాగే అందరూ కూడా హుకుంపేట మెయిన్ బజార్ ఆగాలి. బైకులంతా కార్యకర్త బైకులు తీయాలి, పదండి, వెళ్ళండి. హుకుంపేట ఎంట్రన్స్ లో స్లో కావండి, హుకుంపేట ఎంట్రన్స్ లో స్లో కావండి, నెమ్మదిగా వెళ్ళనివ్వండి,
పోలవరం ప్రాజెక్టు సాధనలో భాగమై లక్షలాది రైతన్నల చిరునవ్వుల కోసమై
నెమ్మదిగా వెళ్ళనివ్వండి, నెమ్మదిగా వెళ్ళనివ్వండి, పదండి.
అడవి బిడ్డలు అక్రమంగా తరలుతుంటే వీర మహిళవై నువ్వు ఉక్కు
బ్రిడ్జిలో ఫోటో బాగుంటుంది.
తల్లి గీతమ్మ, అరకు తల్లి నువ్వమ్మ.
ఎంపీగా మనకి అనేక సేవలు అందించిన నరేంద్ర మోడీ గారి దూత మన కొత్తపల్లి గీత గారు మన పార్లమెంట్కి పోటీ చేస్తున్నారు. అరకు పార్లమెంట్ యొక్క అభివృద్ధి శరవేగంగా జరగాలి అంటే, మనందరికీ మన గిరిజన హక్కులు కాపాడాలంటే మనందరం కూడా తప్పనిసరిగా మన ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత గారికి ఓటు వేయాలి. కొత్తపల్లి గీత గారి గుర్తు కమలం పువ్వు గుర్తు.